Welcome to Waves Media Telugu. గ్రంథాలయ అభివృద్ధి కృషి చేస్తాంమంత్రులు కొండ‌ప‌ల్లి శ్రీ‌నివాస్, గుమ్మిడి సంధ్యారాణి. జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా డొంకాడ రామకృష్ణ. జిల్లా గ్రంథాలయ అభివృద్ధికి కృషి చేయాలని రాష్ట్ర చిన్న సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు, పేదరిక నిర్మూలన, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండ‌ప‌ల్లి శ్రీ‌నివాస్, రాష్ట్ర గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి గుమ్మిడి సంధ్యారాణి పిలుపునిచ్చారు. గ్రంథాలయాలను ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. ఉమ్మడి జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్పర్సన్గా డొంకాడ రామకృష్ణ శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు. జిల్లా కేంద్ర గ్రంథాలయ ప్రాంగణంలోని గురజాడ కళాభారతి ఘనంగా జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రులు శ్రీనివాస్, సంధ్యారాణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మంత్రి కొండ‌ప‌ల్లి శ్రీ‌నివాస్ మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞాన గనులను, వాటి అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. పుస్తకాలను చదవటం ద్వారా ఉన్నత స్థాయికి ఎదగటంతో పాటు వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోవచ్చని సూచించారు. పార్టీలో కష్టపడే వారికి పదవులు దక్కుతాయని ఆయన స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ దీనిని దృష్టిలో ఉంచుకొని పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ అన్ని దానాల్లో కంటే విద్యాదానం శాశ్వతమని పేర్కొన్నారు. పార్వతీపురం జిల్లా కేంద్రంలో కూడా ఒక కేంద్ర గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. దీనికి మంత్రిగా తమ వంతు సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఎన్నో పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని, విద్యార్థులు వాటిని వినియోగించుకొని పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలని.
శాసనసభ్యుల, ఉమ్మడి జిల్లా సభ్యుల వారందరి ఆశీస్సులతో ఈరోజు విజయనగరం జిల్లా గ్రంథ శ్రీ డొంకాడ రామకృష్ణ గారి ప్రమాణ స్వీకార ఉత్సవానికి వచ్చేసిన మీ స్వాగతం పలుకుతూ ఈ సభను నిర్వహించవలసిందిగా.
విజయనగరం జిల్లా గ్రంథాలయ సంస్థ
విజయనగరం జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నామినేట్ చేయబడిన చట్టం ద్వారా నిర్దేశించబడిన నా బాధ్యతలను అత్యంత నిశ్చితపాతంగా మరియు చిత్తశుద్ధితో నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నామినేట్ చేయబడినందున చట్టం ద్వారా నిర్దేశించబడిన నా బాధ్యతలను అత్యంత నిష్పక్షపాతంగా మరియు చిత్తశుద్ధితో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ లైబ్రరీస్ చట్టం
ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ లైబ్రరీస్ చట్టం 1960 మరియు తదుపరి సవరణ ప్రకారం నాకు అప్పగించబడిన అధికారాలను జిల్లాలోని గ్రంథాలయ అభివృద్ధికి మరియు పాఠకుల సంక్షేమానికి కట్టుబడి వినియోగిస్తానని ప్రభుత్వం నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా పదవీ కాలం ముగిసే వరకు లేదా ప్రభుత్వం ఆదేశించినంత వరకు నా నిధులను సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
1960 మరియు తదుపరి సవరణల ప్రకారం నాకు అప్పగింపబడిన అధికారాలను జిల్లాలోని గ్రంథాలయాల అభివృద్ధికి మరియు పాఠకుల సంక్షేమానికి కట్టుబడి వినియోగిస్తానని ప్రభుత్వం నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా పదవీ కాలం ముగిసే వరకు లేదా ప్రభుత్వం ఆదేశించినంత వరకు నా విధులను సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అయ్యా పర్లేదయ్యా, ఏం కాదులేరా అయితే. అన్నా ఒకసారి ఇటు.
వచ్చే వాటికి ఉంది. ఎందుకంటే నేను ఏ వ్యవస్థనైనా ఏ విషయమైనా ఒక్కదాన్ని పట్టుకున్నానంటే అది ఏదో ఒక మార్పు చేసుకోవాలని ఒక కసితో పనిచేస్తాను. కాబట్టి మీరందరూ నాకు సహకరిస్తే మీరు అనుకున్న ప్రతిదీ కూడా ప్రతి మండలంలో కూడా ఒక గ్రంథాలయాలు ఏర్పాటు చేస్తానని కూడా సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అలాగే ఈరోజు ఏ నమ్మకంతో అయితే నాకు ఈ బాధ్యతలు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ఉమ్మడి ప్రభుత్వం నాకు ఏ బాధ్యతలు అయితే అప్పచెప్పారో ఖచ్చితంగా పార్టీకి కానీ మీ నాయకత్వానికి కానీ ఎటువంటి మచ్చ లేకుండా శభాష్ మంచి వ్యక్తిని అక్కడ నియమించారని ఒక పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా నేను పనిచేస్తానని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను సార్. అయితే మరొక విషయం అండి, ఎందుకంటే సాఫ్ట్వేర్ రెండు విషయాలు మాట్లాడుతున్నానని చెప్పానంటే టైం ఎక్కువైంది కాబట్టి రెండో రెండు విషయాలు ఇప్పుడు నాకు అప్పచెప్పిన బాధ్యతల్ని మా పెద్దల ముందు ఇప్పుడు చెప్పా. మీకు కూడా రేపు రాబోయే రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, మనకి స్థానిక ఎన్నికలు ఉన్నాయి, దాని విషయం కానీ పార్టీ విషయం కానీ. అలాగే ఈ రోజు ప్రతిదీ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, మీరు కానీ మనకి ఎవరైతే ఏ రకంగా పార్టీ ఏ రకంగా గుర్తించిందో అదే విధంగా మనం కూడా పార్టీ కోసం అంత కష్టపడాలి. నేను
కూడా ఒకటి తీసుకొచ్చే బాధ్యత మీదని, దానికి సహకరించే బాధ్యత మాది అని మీకు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద గ్రంథాలయ సంస్థ అనేది ఇంత పెద్ద ప్లేస్ తో నడి బొడ్డున ఎక్కడా కూడా లేదు, మనకే ఉంది అది ఆ ఫెసిలిటీ. ఎందుకంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎందుకు చెప్తున్నాను అంటే, నేను డిగ్రీ చదువుకున్నప్పుడు ఇక్కడికే వచ్చి చదువుకునేదాన్ని. నేను బిఎస్సి చదువుకునేటప్పుడు ఇక్కడికి వచ్చి చదువుకొని వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే అప్పుడు బాటనీ, జువాలజీ బుక్స్ ఇంత ఇంత పెద్ద పెద్ద బుక్స్ ఉండేవి. ఆ బుక్స్ దొరికేవి కాదు. వాటి కోసం ఇక్కడికి వచ్చి చదువుకొని వెళ్ళేవాళ్ళం. అందుకనే నాకు ఈ సంస్థ ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి తెలుసు. నేను డిగ్రీ చదువుతున్నప్పటి నుంచి ఇక్కడ చదువుకొని వెళ్ళాను. చాలా మంచి బుక్స్ ఉంటాయి లోపల. గ్రూప్ 1, గ్రూప్ 2, అలాగే సివిల్స్, అలాగే పోలీస్ సెలక్షన్స్ కానీ, ఏ సెలక్షన్ కావాలి అన్నా, ఏ ఎగ్జామ్ రాయాలి అన్నా విజయనగరం గ్రంథాలయ సంస్థకు వచ్చి చదువుకుంటే ఖచ్చితంగా వాళ్ళు మంచి మంచి స్థాయిలో స్థిరపడతారు అని ఒక నమ్మకం కూడా ఉంది. మొన్న డిఎస్సిలో చూసుకున్నట్టయితే ఈ బయటంతా టెంట్లు వేసుకొని కూర్చొని చదువుకునే వాళ్ళు పిల్లలు టీచర్ పోస్టుల కోసం. ఎందుకంటే అలాంటి మంచి ప్లేస్ కూడా మీకుంది, దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే బుక్స్ కూడా మంచి మంచి బుక్స్ తీసుకొచ్చి ఇక్కడ నిలువ ఉంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇట్లాంటిదే ఒకటి ఇంత కాకపోయినా ఒకటి పార్వతీపురం మన్యం జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా ఒకటి నిర్మించాలి అని ఈ సందర్భంగా మనందరం సంకల్పం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో నిర్మిస్తాము అని మీ అందరికీ మాటిస్తున్నాము. ఎన్నో బాధలు పడ్డారు, ఈరోజు గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయ్యారు. ఇలాగే కష్టపడండి, ఎందుకంటే మీరంతా బాగా కష్టపడడం వల్లనే మా సోదరి ఈరోజు ఎమ్మెల్యేగా.
ఎవరైతే పార్టీ కష్టపడుతున్నారో, ఎవరైతే కార్యకర్తలు నిజంగా పార్టీకి అండగా ఉంటున్నారో వాళ్ళని గుర్తించి గౌరవించే బాధ్యత ఈరోజు పార్టీ చేస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అవకాశం వస్తుంది. ఈరోజు ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా అవకాశం వచ్చిందంటే అది కేవలం మా తాతయ్య గారు, నాన్నగారు, బాబాయ్ గారు పార్టీని సుదీర్ఘ ఉండాలంటే కూటమి ప్రభుత్వం వల్ల ఒక్కటే అవుతుంది.